బట్టలతోటే వెళ్ళిపోదాం, ఇదే బట్టలతోటి.
బాసర జ్ఞాన సరస్వతి దేవాలయంలో ఉన్నటువంటి ఘాట్. కార్తీక మాసం జ్ఞాన సరస్వతి దేవాలయం బాసర గోదావరి నది ఒడ్డున కార్తీక దీపం కోసం మావాడు తీసుకుంటున్నాడు. కార్తీక దీపం కోసం తీసుకున్నటువంటి మా శ్రీనివాస్ గారు బాసర గోదావరి జ్ఞాన సరస్వతి దేవాలయం దగ్గర. బాసర గోదావరి నది ఒడ్డున జ్ఞాన సరస్వతి దేవి. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు కూడా కొబ్బరికాయ తీసుకుంటున్నాడు. మా మిత్ర బృందం వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకున్నారు. అది వంద రూపాయలు. అదిగోండి, కార్తీక మాసం సరస్వతి జ్ఞాన సరస్వతి దేవాలయం బాసర నది ఒడ్డున. మీరు వెలిగించినప్పుడు చెప్పాలి కదా. అక్కడ అగరబత్తి తీసుకోండి. కార్తీక మాసం నది ఒడ్డున, గోదావరి నది ఒడ్డున బాసరలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు.
కార్తీక దీపం సమర్పయామి. ఓం ఓం శ్రీ.